అబ్బా, మట్టి పాత్రలో వండి చాలా నెలలయ్యిందండి. సీ ఫుడ్లో నాకు ఇష్టమైనవి ఇవి కూడా ఉన్నాయండి. కలివిందలు నాకు చాలా ఇష్టం. నాన్ వెజ్ తినే వాళ్ళందరికీ కూడా బాగా ఇష్టపడతారు. కలివిందలు మీకు చేయడం వస్తే ఇంటికి తీసుకొచ్చి నీట్గా చేసుకోండి. లేదు అంటే మీకు ఫిష్ మార్కెట్లో కూడా వాళ్ళు క్లీన్ చేసి ఇస్తారు. ఇంక ఇంటికి తీసుకొచ్చి నీట్గా క్లీన్ చేసుకొని ఫ్రై కానీ కర్రీ కానీ చేసుకుంటే టేస్ట్ అదిరిపోద్దండి. ఇప్పుడు ఈ కలివిందల్ని వంకాయతోటి పులుపు వేసి కూర వండుతున్నానండి. చాలా బాగుంటుంది. సీ ఫుడ్ వండాలంటే మట్టి పాత్ర బెస్ట్ అండి. కానీ మీకు అలవాటు ఉంటే మట్టి పాత్రలో వండుకోండి, లేదు అంటే కడాయిలో కూడా వండుకోవచ్చు. స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టిన వెంటనే కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గాయి అనగా టమాటా ముక్కలు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు టమాటాలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, కలివిందలు వేసుకొని ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కలివిందల నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. అందులోనే కొంచెం తగినంత ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. కూర దగ్గరికి అవుతుంది అనగా నిమ్మ చెక్క సైజ్ అంత చింతపండు తీసుకొని రసం వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే కలివిందలు ఉడకవండి, లాస్ట్లోనే వేసుకోవాలి. బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడం. వేడి వేడి అన్నంలో కలుపుకొని తినండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇష్టపడతారు. నాన్ వెజ్ తినే వాళ్ళైతే బాగా ఇష్టపడతారు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.